హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాను. ఇంకా పిల్లోళ్ళు అయితే రాఘవేంద్ర మ్యాగీ చేస్తున్నాడు. ఇంకా మోటార్ అన్నీ వేసి నీళ్ళన్నీ పట్టేసినారు, అన్నీ నింపెట్టేసినారు నీళ్ళు అయితే. వాషింగ్ మెషిన్ కూడా ఒక ట్రిప్ వేసేసిండే రాఘవేంద్ర. ఇంకా నేనే ఇప్పుడే వచ్చింది లేండి, రొంచు వచ్చి ఇంకా బట్టలు అయితే వేస్తున్నాను వాషింగ్ మిషన్కి. ఇంకా కొన్ని ఎండేసినాను ఈడ. ఇంకా చందమామ అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా, ఈడ. బాగుంది. ఇంకా వినాయకుడిని అయితే ఇడుస్తాండారు, అందుకే పాటలు అయితే వినిపిస్తాండాయి బయట. ఇంకా నేనైతే ఇప్పుడే వచ్చేసినాను ఇంటికైతేను. ఇంకా మా ఇంటాయన పోయినాడులేండి ఫ్యాక్టరీకి నన్ను వదిలేసి. బట్టలు అయితే వేస్తున్నాను, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకా రావేంద్ర అయితే మోటార్ వేసేసి అన్ని నీళ్ళన్నీ నింపెట్టేసినాడు. ఇంకా మ్యాగీ అయితే చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు రాఘు?
బిర్యానీ.
<laughs> చేస్తావా? ఒకసారి చేయి చూస్తా. ఆ? ఏమో ఈరోజు మంచమంతా సర్దేసినారు నీట్గా, అంతా సర్ది పెట్టిండారు. ఇంకా శైలు సామాన్లన్నీ తోమేసింది ఎట్లో, పాపం రోజు తోముతా ఉంది. ఒక 3 రోజులు నేను తోమినాను, మళ్ళీ శైలునే తోమేస్తా ఉంది. ఇంకా రాత్రి అయితే సంతకు పోయి వస్తుంది, అన్నీ తీసుకొని వచ్చినాను సంతకి. ఇంకా టమోటాలు అన్నీ సర్దుకున్నాను. నిన్న నైట్ సంత కదా, నిన్న వీడియో తీసే కాలే, రావేంద్ర హోంవర్క్ ఎక్కువ ఉండే అందుకనేసే. ఇంకా కొత్తిమీర, క్యారెట్, బీన్స్, అల్లము, ముల్లంగి అన్నీ తీసుకొని వస్తుంది రాత్రి. ఇంకా నిమ్మకాయలు అయితే తెచ్చినాను. రేపు సండే కదా, ఇంకా చికెన్ ఏమైనా తెచ్చుకుంటాం కదా అందుకనేసి. ఇంకా పచ్చిమిరకాయలు అయితే దీనికేసి పెట్టినా. ఇంకా శైలు అయితే మ్యాగీ తెచ్చకపోయిందిలేండి. ఇంకా మా ఇంటాయన అయితే నైట్కి పోయినాడు, నైట్ ఉంది. ఇంకా శనివారం తెలిసిందే కదా, నైట్ అయితే చేస్తాడు. ఇంకా శనగిత్తనాలు అయితే తెచ్చిచ్చేసిపోయా నాకు. శనగిత్తనాలు ఉండలేదు, పొద్దున్న దోశ పోసుకుందామని. ఇంకా శైలు అయితే
గ్యాస్ ఆన్ ಮಾಡಿ ತಪ್ಪಲೆ.
ఏ ಹೇಳ್ಕೊಡು ಬಾ ರಾಘವೇಂದ್ರ, ಅವಳು ಬರಲ್ಲ, ಇಕ್ಬಿಟ್ಟ ಸುಮ್ಮನೆ ಇರ್ತಾಳ ಅವಳು.
చూడు.
నేర్పి.
చేయదంట.
కో శైలు, నేర్చుకో. ఎప్పుడు అన్నీ చేయాలనా మగబిడ్లోడు? నువ్వు నేర్చుకో, నువ్వు చేస్తూ నేర్పి రాఘవేంద్ర, ఎట్లా ఏమి పో.
తప్లిక్కే.
నేర్చుకోమ్మా, ఒక్కొక్కటి నేర్చుకోవాలి ఇప్పుడు నుంచే. చూడండి, ఈడ దీని మీద మూసి పెట్టినాడు మా ఇంట్లో, మా ఇంటోడు మూసి పెట్టిండాడు, వేసి దీన్ని మూసి పెట్టినాడు. వచ్చి కాలు పెట్టినాను, పచ్చనింది, ఇరిగిపోయింది వాషింగ్ మిషన్ ప్లేట్. 8 ఏండ్లు అయ్యా వాషింగ్ మిషన్ తీసుకొని, ఇప్పటి వరకు ఒక కంప్లైంట్ లే, ఒక ఏమీ లేదు అంది. శైలు, పెట్టు, అన్నీ వచ్చి చెప్తే అది దాంట్లో బాగా ఇదైతుంది, ఏమంటారు, ఉడుకుతుంది కుతు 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 కుతు. ఈ పక్క చూడు, అన్న ఏమేమి వేస్తాడని. ఎప్పుడు రావేణనే చేస్తాడు, శైలుకి రాదు ఇంకా చేసేకి. ఒక్కొక్కటి నేర్పిస్తాను శైలుకి ఇంగమీట. మా ఇంటాయన అదే చెప్తున్నాడు, పని నుంచి సాలే వస్తావు, అందరూ అడుగుతారు నన్ను, మీ పాప వంట చేసి పెడతదా నువ్వు పోయే లోపల అనేసి. ఇంకా మా పాపకి ఏం రాదు ఇంకా ఇప్పుడే, ఎందుకంటే ఉండేదే మన ఇంట్లో కొన్నాళ్ళు, ఇంకా రెస్ట్ తీసుకొని ఎన్నేండ్లు ఉంటారు, ఒక 20 ఏండ్లు 25 ఏండ్లు ఉంటారు మనతో. ఇప్పుడు 13 ఏండ్లు, ఇంకొక 5 ఏండ్లు ఉంటుంది అంతే. 12 మా సైడ్, ఇంకొక 5 ఏండ్లు 3 ఏండ్లు ఉంటారు అంతే మా దగ్గర. వాళ్ళ అన్న నేర్పిస్తా ఉన్నాడు చెల్లెలు ఎట్లా చేయాలా ఏమి. ఇంకా బాహుబలి సినిమా అయితే చూస్తున్నాం మేము. నాకు చూసే టైం లేదులేండి, బట్టలు ఉన్నాయి చాలా, ఇంకా ఉతికేయాలా. ఇంకా నాది 9 అవుతుంది బట్టలు వేసే లోపల. ఇంకా 9 అయిపోతుందేమో, ఇప్పుడు ఖాళీ ఉంది, అన్ని తాళ్ళు నిండిపోతాయి ఇంక రొంచేపుకి. ఇంకా పిల్లోళ్ళు అయితే హెల్ప్ చేస్తారబ్బా, నాకు అయినంత హెల్ప్ చేస్తారు, చెప్తాను కదా ఎప్పుడూను హెల్ప్ అయితే చేస్తారనేసి. ఇంకా ఇట్లా ఎప్పుడు చూపిలేదేమో నేను. వంటిల్లు అది, హాలు బాగా కనిపిస్తుంది. ఇంకా వరండా వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇప్పుడైతే హ్యాపీగా బాగున్నామప్ప. మొన్నైతే శైలుకి అమ్మవారు పోసేసి చాలా అల్లాడిపోయినాంలేండి, అసలు చెప్పేకయ్యలేదు, అంత ఇబ్బంది పడిపోయినాము. ఆ పాపను చూసే కాలేదు, అన్నం తింటలేదు, ఏమి తింటలేదు. నా ఆటికి నేను ఏం అనకూడదు, గదిరి గదిరి తినిపించినాను ఆ పాపకైతేను. ఉత్తి బాదం పాలు అడుగుతుంది ఎక్కువ, అదే కడుపు నింపుకుంటా ఉండే.
ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తా ఉండండి. హాయ్ అండి, ఇంకా రాఘవేంద్ర మ్యాగీ అయితే చేసినాడులేండి. ఇంకా నేనైతే బట్టలు వేస్తున్నాను, కరెంట్ అయితే పోయిసిండే, ఇంకా అందుకే మ్యాగీ అయితే చేసినాడు. ఇంకా తిందాం రామ్మా కరెంట్ వచ్చే లోపల అని చెప్తే తినేసినాము. ఇంకా ఇదైతే సండే, ఇంకా దోసపిండి అయితే వేసినాను. ఇంకా ఉర్లగడ్డల పల్లెము చట్నీ, మళ్ళా టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఇంటాయన చెప్పే టమోటా చట్నీ చేయమని, అందుకే టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు. హెల్త్ అయితే బాగాలేదు రాఘవేంద్రకి, ఫుల్ జ్వరం అయితే వచ్చేసింది. టైం 8 అయింది. ఇంకా పనుకొని ఉండారు కదా అని వాకిలేం తీయలేదు. ఇంకా కోతులు అయితే చూడండి ఎన్ని వచ్చేసినాయో, ఇంకా ఫుల్గా కోతులు అయితే వచ్చేసినాయి. ఈ కోతులు అయితే అస్సలు ప్రాణం తీసేస్తుంది నాకైతే. పొద్దున్న నుంచి బట్టలు కింద పడేసేది, నేను ఎత్తేసేది. ఎన్ని వచ్చేసినాయి చూడండి, అట్లయితే ఎన్ని ఉన్నాయో పైన. సీట్లన్నీ పగలగొట్టేస్తున్నాయి. ఫుల్ ఇప్పుడే కారుతా ఉంది ఇల్లంతా అంటే దాంట్లో ఇట్లు వేరే. అమ్మో, సైన్యం వచ్చినట్లు వచ్చేస్తుంది. ఎన్ని వచ్చినాయి చూడండి. పొద్దున్న నుంచి అరిసేది తోలేది ఇదే అయిపోయింది. బట్టలన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతాయి, బట్టలు ఎత్తుకొని వెళ్ళిపోతాయి ఒక పక్క. పొద్దున్న నుంచి తరుముతాను. బట్టలు ఆరేసినాను, ఎత్తుకొని పోయి అక్కడ వరండా ఆ పక్కుంది, వరండాలో ఆడేసేస్తా ఎత్తుకొని పోయి, ఆడ పోయలేము. ఇంకా చూడండి షూలన్నీ ఉడిపెట్టింటే. పొద్దున్న నుంచి ఇదే పని నేను సర్దేకి, అవి వచ్చి గబ్బు చేసేకి. ఇంకా షూలు అయితే అట్లే వేసేస్తే. హే హే, పొద్దున్న నుంచి ఇదే పని నాకు. వినాయకుడిని ఇడుస్తున్నారు కదా, పటాకీలు కొడతా ఉండారు, అందుకనేసి ఇంకా కుప్పలతో వచ్చేసినాయి కోతులు అయితే. బట్టలు అయితే వేసినాను, ఎత్తుకొని వెళ్ళిపోతా, ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఎత్తుకొని పోయి.
ఇంకా పిల్లోళ్ళు అయితే పండుకొని ఉండారు పాపము, ఏం బాగాలేదు ఇట్లుంటే. సండే కదా, డల్గా ఉండ, ఇల్లంతా డల్గా ఉంది. మా ఇంటాయనకి ఫోన్ చేసినాను, హాస్పిటల్ తీసిండలేదు ఇంచేపుకి. ఇంకా టైం వచ్చేసి 8 అయింది. రాజేంద్రకి వాళ్ళే ఐమి కడుపు నొప్పి అంటా ఉంది. ఇంకా అమ్మవారు కడుపులోనే ఉంటుంది కదా, రాత్రి రొంత కారం ఎక్కువ తిన్నారు. ఎన్ని ఉన్నాయి చూడండి కోతులు అయితే, తరిమి తరిమి సాలైపోతుంది నాకు. ఇంకా టిఫిన్కి వచ్చేసి టమోటా చట్నీ, ఉర్లగడ్డలు బల్లిము, దోశలు అయితే చేస్తున్నాను. లోపలికి వచ్చేస్తాయి. ఇంకా ఉర్లగడ్డలు అయితే ఇడిపించుకోవాలి. ఇంకా ఉర్లగడ్డలు అయితే వేసినాను. ఇంకా శైలు సామాన్లు అయితే రాత్రి తోమేసింది నేను. ఇంకొన్ని అయితే ఉన్నాయిలేండి, రాత్రి చేసుకుని ఉంది. ఇంకా తొందరగా పిల్లోడికి టిఫిన్ అయితే తినిపించేస్తా. మా ఇంటాయన చెప్పే టిఫిన్ అయితే చేసే తొందరగా, హాస్పిటల్కి అయితే తోడుకొని పోతాను వచ్చేసి అని. ఇంకా పనుకొని ఉండారు. ఇంకా తొందరగా అయితే ఉల్లిగడ్డలు అయితే ఇడిపించుకుని గొజ్జు అయితే చేసేస్తాను. హాయ్ అండి అందరికీ. ఇంకా వంట టిఫిన్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టినాను. ఇంకా పిల్లోళ్ళు అయితే అస్సలు లేస్తలేదు. ఇంకా టమోటా చట్నీ చేసిన, ఉల్లిగడ్డలు పల్లీలు చేసిన, టమోటా చట్నీ అయింది, శనగిత్తనాల చట్నీ అయింది. ఇంకా పిల్లోళ్ళు అయితే అస్సలు లేస్తలేదు. ఇంకా కొంచెం డల్గా అయిపోయింది నాకును. ఏమో ఈ మధ్యన యాలో టైమే బాగాలేదు మాకి, ఒకరికి తప్పితే ఒకరికి అట్లా అవుతా ఉంది. ఇంకా పిల్లోళ్ళు టిఫిన్ తినమని లేపిస్తా అన్నా లేస్తా లేదు, అట్టే పనుకొని ఉన్నారు. ఇంకా రాఘుకైతే ఎక్కువైపోతుంది జ్వరము. హాస్పిటల్ ఎప్పుడు తీస్తారా అని కాస్తాను నేనైతే. ఇంకా మా ఇంటాయన ఫోన్ చేసి చెప్పినాను. ఇంకా మా ఇంటాయన కొంచెం టెన్షన్ అయిపోయింది. ఇంకా మా ఇంటాయన అయితే చాలా బాధపడిపోతాడు పిల్లోడికి ఏమైనా అయిపోతే. ఇంకా డబ్బుల గురించి కాదులేండి, పిల్లోడు బాగుండాల మా ఇంటాయనకి. పిల్లోడు కానీ నేను కానీ బాగుంటేనే మా ఇంటాయన బాగుంటాడు. పాపం నైట్ చేస్తున్నాడు. ఇంకా ఏమో టైమే బాగాలేదు మాకి. పనుకొని ఉండారు ఇద్దరును. నేను టిఫిన్ అయితే చేసినాను, ఇంకా తినాలని మనసే వస్తలేదు. పిల్లోడు బాగుంటే కదా తినేది, ఇంకా వాళ్ళు అట్లుంటే యాడ తినేది నేను. అందుకే ఇంకా అందరూ లేని అని కాస్తున్నా. మా ఇంటాయన వస్తే కొంచెం లేపిస్తాడు. ఇంకా పనుకొని ఇప్పుడు ఎందుకు లేపియాలని నేను ఊరికే ఉండా.
అడిగితే లేపించి అప్పుడే వద్దు అనే రాఘవేంద్ర, యాలో ఓ రకంగా ఉంది మా తినేకైతా లేదు అని. ఇంక అందుకే పనుకొని ఉన్నారు. ఇంక అట్లా పనుకొని ఉంటే ఏం బాగాలేదు ఇంట్లో. నాకే కొంచెం డల్ అనిపించేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంకా పిల్లోళ్ళు అట్లుంటే ఎంత సందడిగా ఉంటా ఉండ్రి ఇంతెలకి, గలగలా అని లేచి మాట్లాడుకొని ఎంత సందడిగా బాగుంటా ఉండ్రి. ఇంట్లో ఏం బేజారుగా ఉంది, సండే లాగే లేదు ఈరోజు. ఇంకా బాగుని ఇంటే అది చేసి పెట్టుమా, ఇది చేసి పెట్టుమా అని అడుగుతా ఉండ్రి. ఇంకా ఈరోజు నేనే చేసినాను అన్నీను, తింటారు కదా అనేసి. పిల్లోళ్ళు అట్లుంటే ఏం బాగాలేదు నాకు, ఏడుపు వచ్చేస్తుంది నాకైతే. ఇంకా మా ఇంటాయన లేడు, మా ఇంటాయన వస్తే కొంచెము ధైర్యం ఉంటుంది నాకు. ఇంకొచ్చేస్తాడులేండి, ఇంక రొంచేపు ఉంటే ఇంకొచ్చేస్తాడు. ఆఫ్ చేస్తున్నాడంట, ఇప్పుడే ఫోన్ చేసిండే, ఆఫ్ చేస్తున్నాను వస్తున్నాను అనేసి. ఇంకొస్తానే ఇంక హాస్పిటల్కి అయితే తోడుకొని పోతాడు. హాస్పిటల్ 10 గంటలకు తీసేది, ఈడ 9:15 అయింది టైము. ఇంకా టిఫిన్ చేసి దోశ ఒకటే పోయాలా, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా దోశ ఒకటి పోసి ఇచ్చేస్తే ముఖం కడుక్కొని బ్రష్ చేసి తినేసి పోతారు. మా ఇంటాయన అయితే పరిగెత్తుకొని వస్తాడు ఇంకా పాపము. మా ఇంటాయనకి ఏమున్నా ఏం లేకపోయినా పిల్లోళ్ళు బాగుండాలా, మేము బాగుండాలా అంతే ఆలోచిస్తాడు. చాలా కష్టం పడతాడు మా ఇంటాయన పాపము పిల్లలకోసరమే. వారం 2 నైట్లు 6 పొగుళ్ళు అట్లా చేస్తాడు పాపము. ఇంటికే రాడు, మీరే చూస్తా చెప్తా అంటాను కదా మీకే, ఇంకా రాడు రాడు అనేసి. ఇంక అట్లుంది. రాత్రంతా ఎంత బాగున్నారు ఇద్దరును, అనుకున్నట్లే రాత్రి అట్లా అయిపోయింది. రాత్రి చూసినారు కదా మీరు ఎంత బాగున్నారు అనేసి. ఇంకా ఫుల్ ఇప్పుడు మా ఇంటాయన వస్తున్నాడేమో, రాలేదు, వచ్చినాడేమో అని చూస్తే రాలే, వస్తా అంటాడులేండి ఇప్పుడు. ఇంకా రాలేదు, వచ్చినాడేమో అని బండి సౌండ్ వచ్చే, పోయి చూస్తే రాలే. ఇంకా ఇంకా బ్రష్ చేయలేదు, ఏం లేదు. వీళ్ళు ఇట్లుంటే ఏం బాగాలేదు.